ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీకు వందనాలు. నాకు 2024 వాగ్దానము నిర్గమకాండము 15:26లో చివరి లైన్ చదవండి ఒకళ్ళు. నిర్గమకాండం 15:26లో చివరి లైన్, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం నాకు. నాకు ఈ వాగ్దానం వచ్చినప్పుడు నేను అనుకున్నాను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు వాగ్దానం ఇచ్చాడంటే ఏదో ఈ సంవత్సరం నాకేదో జరిగిద్దని అనుకున్నాను. అయితే ఆ వాగ్దానం వచ్చినప్పుడు అప్పుడప్పుడు ప్రార్థన చేసుకుంటూనే ఉన్నా. వాగ్దానం జనవరిలో వచ్చింది. నెక్స్ట్ వీక్ వేపకంపల్లి VBSకి వెళ్ళాం. వెళ్తే అక్కడ అసలు బాగలేదు. వెళ్ళేటప్పుడే బాగలేదు, ఏది తిన్నా కూడా కడుపులో అసలు బాగోట్లేదు. ఇంకా అదే కావాల వాగ్దానం నెరవేరుతుంది అనుకున్నా నేను. తర్వాత 2024 అంతా కూడా ఏదో ఒకటి సమస్య, థైరాయిడ్ వల్ల కానీ లేకపోతే అప్పుడప్పుడు బలహీనంగా తిన్నా కూడా కడుపులో బాగలేక అట్లాగా మీటింగ్స్ అప్పుడు కూడా సరిగా తినలేక ఇబ్బంది పడుతూనే ఉండేదాన్ని. అయితే అన్నకు చెప్పినప్పుడు నీకు వాగ్దానం ఇచ్చాడు కదా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. నా విషయంలో నేను దేవుడు నమ్ముకున్న దగ్గర నుండి కూడా ప్రతి వాగ్దానం దేవుడు ప్రతి సంవత్సరం కూడా నెరవేరుస్తూనే ఉన్నాడు. ఏ విషయం అయితే నేను నా విషయంలో, నా ఆరోగ్య విషయంలో వాగ్దానం ఈ ప్రభువా అని అడిగితే అట్లానే ఇస్తాడు. సేవ విషయంలో వాగ్దానం ఈ ప్రభువా అని అడిగితే అట్లానే ఇస్తాడు. జాన్ వెస్లీ పుట్టక మునుపు నాకు ఈ సంవత్సరం అసలు వర్ధిల్లే మరి విధానం ఉందా లేదా ప్రభు అంటే, నేను తప్పక నిన్ను వర్ధిల్ల చేస్తానని పమిడిపాడులో సేవ చేసేటప్పుడు వాగ్దానం. అట్లా దేవుడు నా విషయంలో ప్రతి వాగ్దానం ఇప్పటి వరకు నెరవేరుస్తూనే ఉన్నాడు. ఈ వాగ్దానం కూడా ఇట్లా బాగాలేనప్పుడు ఇదే ఇంకా నెరవేరిందిలే, ఇంకా లాస్ట్కి వచ్చేసాం కదా, డిసెంబరు చివరికి వచ్చేసాము, అమ్మయ్య స్వస్థత వాగ్దానం నెరవేరైపోయింది, ఇంక నాకేం రోగం లేదులే అనుకుంటున్నా. అనుకుని లాస్ట్ వీక్లో గొంతు స్కానింగ్ తీయించుకుందాం నొప్పిగా ఉందని చెప్పి లిడియాని రమ్మంటే వచ్చింది. ఆ అమ్మాయిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాను.
గొంతు బాగా పట్టుకున్నట్టుగా, మరి మంచినీళ్ళు తాగుతున్నా అన్నం తింటున్నా కూడా పట్టేస్తున్నట్టుగా కష్టంగా, ఒక ముద్ద అన్నం తినగానే ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగాల్సి వస్తుంది. అట్లా బాధగా ఉండి రామ్మ అంటే సరే అని చెప్పి వచ్చింది. అంతకుముందు ఇటువైపు పెయిన్ వస్తుంటే చూపించుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ డాక్టర్ గారికి చూపిస్తే అదేం ఉండదులేమ్మ గ్యాస్ ట్రబుల్ వల్లే అని చెప్పి అన్నాడు. సరే అని లిడియా వచ్చింది. అప్పటికే ఇంటి దగ్గర నడుము నొప్పిగానే ఉంది. ఇంక ఇవన్నీ ఏం చెప్దాంలే అమ్మాయికి, ఒకటైతే చూపిస్తుంది కదా, ఇంక ఇవన్నీ నొప్పి అది ఇది అని చెప్తే మళ్ళీ వాటికి స్కానింగ్ అంటారు, నేను చెప్పలేదు. నొప్పికి ఇంటికి వచ్చి అన్న చేత ఇంజక్షన్ చేయించుకుందాంలే అనుకున్నా. మేడం గారు కూడా గొంతు చూసి ఏమన్నా కణితులు లాంటివి ఉంటే ఆపరేషన్ చేయొచ్చులేమ్మా, స్కానింగ్ తీయించుకో ఫస్ట్ అంది. సరే అని చెప్పి శాన్వి స్కానింగ్ సెంటర్కి వెళ్ళాము. నా పక్కనే లిడియా కూడా కూర్చుంది. పాపం చాలాసేపు ఉంది, నన్ను పిలవలేదు. చాలామంది ఉన్నారు అంతకుముందే అపాయింట్మెంట్ అయ్యి. నేను అంటున్నా ఇంక నువ్వు వెళ్ళిలే అమ్మ, నేను చూపించుకుంటాలే మేడం గారి దగ్గరికి వస్తాలంటే పర్లేదు లక్క కూర్చుంటాను అట్లానే కూర్చుంది. ఇంక పిలిచారు, స్కానింగ్ తీయించుకున్నాను. స్కానింగ్ రిపోర్ట్ రాలేదు ఇంకా. దానికోసం కూర్చున్నా బయట. కూర్చున్న తర్వాత సన్నగా పెయిన్ నొప్పి వస్తుంది అనమాట. నొప్పి వస్తుంటే అమ్మాయి చూసి నొప్పికి ఇంజక్షన్ అన్న చేస్తానక్క అని నన్ను తీసుకొని వెళ్తూ ఉంది. వెళ్తా వెళ్తా ఏం చేసిందంటే ఫస్ట్ ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగమని ఇచ్చిందనమాట. ఇవ్వగానే ఆ గ్లాస్ మంచినీళ్ళు తాగాను. ఆ నొప్పి తట్టుకోలేనట్లుగా బాగా నొప్పి వస్తుంది. ఇక ఆ మంచినీళ్ళ ఫిల్టర్ దగ్గర అక్కడే నుంచోనున్నా. అక్క రిపోర్ట్ వచ్చింది, నేను తీసుకొని వస్తానని తను వెళ్ళింది. ఆ రిపోర్ట్ తీసుకొని వచ్చేటప్పటికే వామిటింగ్ అయింది. అక్కడ వామిటింగ్ అయ్యేటప్పటికి అమ్మాయి ఏం చేసిందంటే మళ్ళీ వాళ్ళ డాక్టర్ గారికి ఫోన్ చేసి ఇట్లాగా చెప్పింది.
షార్ట్లో చెప్పాలా?
మళ్ళీ హాస్పిటల్లో తీసుకెళ్ళింది. 3 టైమ్స్ వామిటింగ్స్ అయినాయి. ఇంకా పెయిన్ ఎక్కువైపోయి నడుము బాగా అసలు ఒక 1 అవర్ దగ్గర దగ్గర బాగా పెయిన్ వచ్చేసింది. ఇంకా అప్పుడు వాగ్దానం గుర్తు చేసుకున్నా, నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అని వాగ్దానం. వాళ్ళు స్టాఫ్ మీటింగ్ ఉండి వెళ్ళిపోయారు. నా దగ్గర అయితే ఎవ్వరు లేరు. పడుకుంటున్నా, కూర్చుంటున్నా. నిజంగా నా జీవితంలో నేను గుర్తు చేసుకున్నా.
తల్లి మర్చినా తండ్రి మర్చినా దేవుడు ఎప్పుడు మర్చిపోడు. అన్నకు ఫోన్ చేసింది. నేను మ్యారేజ్ అయినా కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం చాలా తక్కువ. డెలివరీ అయినా అన్న దగ్గరే అట్లా ఉండేదాన్ని. కానీ అంత సిచ్యువేషన్ నా జీవితంలో ఎప్పుడు రాలేదు. కానీ అసలుకి ఎవరు లేరు పాప. నర్సులకు కూడా స్టాఫ్ మీటింగ్ ఉండి వెళ్ళారు. అసలు పడుకుంటున్నా నొప్పి తగ్గట్లా, కూర్చుంటున్నా నొప్పి తగ్గట్లా, అటు తిరిగి పడుకుంటున్నా నొప్పి తగ్గట్లా. ఇంకా ఒకటే మాట, ఏసయ్యా ఏసయ్యా అని చెప్పి ఆ నొప్పి తట్టుకోలేక అంత నొప్పి వచ్చింది నిజంగా. ఇంక మళ్ళీ వెంటనే వచ్చేసింది నా కోసం. వచ్చి బీపీ చూస్తే 160 ఉంది బీపీ. ఇంకా అప్పుడు తర్వాత ఇంకా అన్న వచ్చాడు. పద్మరాగం అక్క కూడా వచ్చి ప్రార్థన చేస్తుంది. ఏమని చేస్తుందంటే నాకు అనిపించింది, ఏసయ్యా ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీ సేవ చేయాలి. నాకైతే అక్కను చూస్తే అసలు మా అమ్మే గుర్తొచ్చింది. పద్మరాగం అక్కను చూస్తే అసలు నన్ను పట్టుకొని అసలు ఆమె ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లా. నొప్పికి కూర్చుంటున్నా పడుకుంటున్నా ఎక్కడమ్మా నొప్పి అంటుంది. ఇంకా అసలు నాకు అనిపించింది, బంధువులు ఎవరేం చేయలేరు కానీ దేవుని బిడ్డలను దేవుడు ఎలా తోడుగా ఉంచాడో అనిపించింది. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. ఇంకా చాలా ఒక గంట పైన నొప్పి అట్లా వచ్చింది. నొప్పి వచ్చిన తర్వాత ఇంకా దేవుడు వెంట వెంటనే మళ్ళీ 3 ఇంజక్షన్స్ చేశారు. ఇంకా సాయంత్రానికి నొప్పి తగ్గినాక స్కానింగ్ తీయించుకుంటే ఒక స్టోన్ ఉంది, తగ్గిపోయిద్దిలే అని చెప్పారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన నమ్ముకున్న వారిని ఆయన ఎప్పుడు కూడా మనుషులు విడిచిపెట్టొచ్చు, బంధువులు విడిచిపెట్టొచ్చు, కానీ వాగ్దానం ఇచ్చి ఆయన నెరవేర్చేవాడు. నా పక్షంగా అలా అంతకుముందు ఇయర్ కూడా వాగ్దానం నెరవేరింది కానీ నేను చెప్పలేదు. ఏముంది సహజంగా సిస్టర్స్ మీటింగ్లో చెబుతాలే అనుకున్నాగా నేను చెప్పలేదని ఇంకా మళ్ళీ దేవుడు పశ్చాత్తాపం కలిగించాడు. ఈ సంవత్సరం ఖచ్చితంగా చెప్పడానికి ఆయన అవకాశం ఇచ్చాడు. నా విషయంలో ఆ వాగ్దానం అట్లాగా నెరవేరిందనమాట. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు.